బయటకు వచ్చాక నా ఆరోగ్యానికి ఏంటి తమ్ముళ్ళు, నేనేంటి తమ్ముళ్ళు అంటే అది కరెక్టే అనాలా, ఇది కరెక్టే అనాలా?
అంతే గదా! హ్మ్.
నేరేటివ్ థింకింగ్ అంటే అది. అంటే మనం ఎన్టీ రామారావు దేవుడు, అసలు ఆయనే రాకపోతే కనుక రాజకీయాలు మారవు, అద్భుతమైన మార్పు తీసుకొచ్చిన మహానుభావుడు, అది మన మైండ్లో ఫిక్స్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
రాముడు, కృష్ణుడు, దేవుడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
తర్వాత లక్ష్మీ పార్వతి అనేటువంటి ఆవిడతో ఆయన అక్రమ సంబంధాలు చేసుకున్నాడు. మద్య అతనికి మద్యం మత్తు ఎక్కువ, మగువుల మత్తు ఎక్కువ, ఇరవై నాలుగు గంటలు అట్లాంటి కార్యకలాపాలే చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాడా ఈ రాష్ట్ర ప్రజలకి నాయకుడు అని చెప్పి అసహించుకుంటున్నారు జనం. ఈ నేరేటివ్ థింకింగ్ రావాలి జనం మళ్ళీ.
హ్మ్. హ్మ్.
దానికి అనుగుణంగా చంద్రబాబు గారు అంటారు, బాబుకు అనుగుణంగా పత్రికలు మన మెదళ్లలో అలా నింపుతాయి. మళ్ళీ రెండు వేల తొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి అంటే ఆయన దించేయడం, ఆయన చచ్చిపోవడం అంతా అయిపోయినా కూడా ఏ ఆడి సావాడు చచ్చాడు, చేసిన పాపాలు అంటాడిని ఈ టైపులోనే వేసుకొచ్చారు కార్టూన్స్ నుంచి అన్నీ కూడా అయిపోయింది.
అదే. అవును. అవును.
రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి చంద్రబాబు ఫేస్ మీద రెండు వేల నాలుగులో ఓడిపోయారు. వాజ్పేయి పేరు మీద తొంభై తొమ్మిదిలో గెలిచారు.
హ్మ్.
చంద్రబాబు పేరు మీద రెండు వేల నాలుగులో ఓడిపోయారు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఎన్టీఆర్ పేరు కావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ భవన్లో నుంచి ఎన్టీఆర్ విగ్రహం తీసేసిన వాళ్ళు మళ్ళీ తెచ్చి ఆ విగ్రహం పెట్టారు.
హ్మ్. అవును.
అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
టోటల్గా అప్పటి నుంచి మళ్ళీ ఎన్టీఆర్ దేవుడు. ఆ ఐదేళ్లలో ఎన్టీఆర్ గొప్పతనం గురించి వర్ధంతి జయంతులు రాయడం మానేశారు పత్రికలు.
హ్మ్.
మళ్ళీ తొమ్మిది నుంచి ఆయన దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు.
హ్మ్.
మరి అట్లాంటి వాడుని ఎలా చంపేశారు? అతను ఏంటి చెప్పులు పడిన తర్వాత పవర్ తీసేసుకున్న సైకలాజికల్ ఆయన పోవడానికి నేరేటివ్ థింకింగ్ ఆయన చెడ్డోడు.
హ్మ్.
ఆ తర్వాత ఆయన మంచోడు, ఆయన వారసత్వాన్ని.